ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు, పునరుత్థానము కొరకై కీర్తన 27వ అధ్యాయంలో భక్తుని యొక్క ఆశను మనము చూస్తూ ఉన్నాం. 4వ వచనము, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని. యెహోవా దేవుడు నువ్వు అడిగిన వరములను ఇచ్చే దేవుడు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన సమస్తము కలిగినవాడు. సమస్తము ఆయనలోనే ఉన్నాయి. కాబట్టి కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అది ఎరిగిన వారమై మనము అడగవలసిన వారమై ఉన్నాం. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచూ ఉన్నాను. అడిగిన తర్వాత వెదుకుచూ ఉన్నాడు. అనగా విశ్వాసముతో దేవుని సన్నిధిలో అడుగుట, అడిగినది పొంది ఉన్నాను అని నమ్ముట, అది దొరుకు వరకు వెదుకుట అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఏమని వెతుకుతూ ఉన్నాడు? అది ప్రతిరోజు దొరుకుతూ ఉందని ఆశతో ఎదురుచూస్తూ వెతుకుతూ ఉన్నాడు. ఆ ఆశ మనము ఆయన యొక్క హృదయంలో ఉబికి ఉబికి వస్తూ ఉన్నది. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకు రెండు కోరికలు. ఒకటి, యెహోవా ప్రసన్నతను చూచుటకు. యెహోవా దేవుని ప్రసన్నత దేవుని సన్నిధిలో ఉంటుంది. సమాజ మందిరపు సమాజం మధ్య ఉంటుంది, ఆరాధనలో ఉంటుంది. భక్తులే ఆ స్తుతి స్తోత్రముల నడుమ ఆ ప్రభు యొక్క ప్రసన్నత మనకు దొరుకుతుంది. అది ఆయన ఆలయములో దొరుకుతుంది. ఆయన ఆలయములో ధ్యానించుటకు కోరుకుంటున్నాడు. ఆలోచన చేద్దాము. నేను పెద్ద బిర్యానీ తినాలని, లేకపోతే చాలా ఉన్నతమైన కారు బంగ్లాలో నివసించాలని, బంగారము వజ్రాలు వైడూర్యాల హారాలు వేసుకోవాలన్న కోరికలు లేవు ఇక్కడ. ఈ భక్తుని యొక్క కోరికే ప్రత్యేకంగా ఉంది. ఈ భక్తుని యొక్క కోరిక ప్రభు యొక్క ప్రసన్నత చూచుటకు, ఆయన మోము చూచుటకు, ఆయనతో సహవాసము చేయుటకు కోరుకుంటున్నాడు. మరియు ఆయన ఆలయములో ధ్యానించాలి అని, ఆయన మాటలను, వాక్యమును నెమరవేసుకోవాలి. అది వినున్నప్పుడు, నేను ధ్యానం చేస్తున్నప్పుడు అది నా హృదయములో ఎంతో ధ్యానముతో కూడిన ఆ వాక్యము ద్వారా నేను బలము, తృప్తి అనుభవించాలి అన్న ఆశ. జీవితాంతం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింప గోరుచూ ఉన్నాను. ఎవరు కోరుకోరండి దేవుని మందిరంలో నివసింప కోరాలని? చాలా తక్కువ మంది కోరుకుంటారు దేవుని మందిరంలో నివసించుట. కాబట్టి దేవుని యొక్క మందిరంలో నివసింప కోరుకుంటున్నాను అని మనవి చేస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధి ఉండే ఆ మందిరంలో, దేవుని యొక్క కార్యములు జరుగుతున్న ఆ యొక్క మందిరంలో, దేవుని యొక్క స్తుతి యాగములు, బలులు, అర్పణలు, నైవేద్యములు ప్రభు సన్నిధిలో చేరుకుంటున్న ఆ యొక్క మందిరములో నేను నివాసము చేయాలని కోరుకుంటున్నాను అని. మూడు చాలా ప్రాముఖ్యమైనవే. One thing have I desired of the Lord, that will I seek after, that may dwell in the house of the Lord all the days of my life, and to behold the beauty of the Lord, and to enquire in his temple. To behold the beauty of God. దేవుని యొక్క ప్రసన్నత కలిగిన ఆయన ముఖ దర్శనం, ఆయన సహవాసమును అనుభవించాలి, పొందుకోవాలి, చూడాలి అన్న ఆశ దావీదు మహారాజులో ఉంది. కాబట్టి మన జీవితంలో ఇట్టి ఆశ ఉండాలి. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్తానా, దేవుని నేను ఎప్పుడు ఘనపరుస్తానా, ఎప్పుడు కొనియాడతానా, ప్రభువు నా స్తుతులు నుతులు ఎప్పుడు అందుకుంటాడా, ఆ ప్రభుతో నేను ఎప్పుడు సహవాసం చేస్తానా, ఆయన నా యొక్క స్తుతుల నుతుల అర్పణలను ఎప్పుడు అందుకుంటాడా, ఎప్పుడు స్వీకరిస్తాడా, ఆ ప్రభు మోమును చూస్తానా, ఎప్పుడు చూస్తానా అని వెదుకుచూ ఉన్నాడు సమయం కొరకు, ఆ యొక్క ప్రసన్నత దొరుకుట కొరకు. ఈరోజున ఆలోచన చేద్దాం. ఇటు ఆశ నీకుందా? ఇటు ఆశ నీకు కావాలి. ఆ భక్తుడు అంటాడు, నీ ముఖము మనోహరము, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ ముఖము మనోహరము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజి మయాము. ప్రభు యొక్క ముఖ దర్శనం, ఆయన పాదాభివందనాలు, అపరంజిమయ పాదాల వందన నమస్కారాలు. ఎంత ప్రసన్నత కలిగిన ఆయన మోము, మనోహరమైన మోము. అట్టి ప్రసన్నత కోరుకో. ప్రభు నీతో సహవాసం చేయాలని ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.